ఒక మనిషికి జనరల్గా స్ట్రోక్ వచ్చింది అంటే లైక్ బ్రెయిన్ స్ట్రోక్ అవ్వచ్చు, లేదంటే హార్ట్ అటాక్ అవ్వచ్చు. సో ఈ రెండిట్లో ఏదైనా ఒకటి వచ్చింది అంటే దానికి ఒక కారణమైన దొంగ ఎవరన్నది మనం ఈరోజు తెలుసుకుందాం. సో ఈ నిజమైన నిజాన్ని తెలుసుకోవడానికి లాస్ట్ వరకు చూడండి. సో ఎప్పుడైనా సరే ఎవరికైనా ఇలా హార్ట్ అటాక్ కానీ స్ట్రోక్ కానీ వచ్చినప్పుడు మనం ఫస్ట్ నిందించేది ఎవరినంటే కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్ పెరిగిపోయింది, మీరు ఫుడ్లోని కొలెస్ట్రాల్ తగ్గించుకోండి, నెయ్యి తగ్గించుకోండి, లేదంటే నాన్ వెజ్ తగ్గించుకోండి, ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా. సో నిజంగా కొలెస్ట్రాల్ వల్లే మనకి హార్ట్ అటాక్ వచ్చిందా లేదా అనేది మనం వెనక్కి వెళ్ళి చూద్దాం. అసలు నిజంగా కొలెస్ట్రాల్ అనేది అక్కడికి వెళ్ళి ఎందుకు కూర్చుంది అంటే లైక్ ఈ ఆర్టరీస్, ఈ రక్తం వెళ్ళే పైపులు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఎందుకు కూర్చుంది? క్లియర్గా చెప్పాలంటే మనకి ఆ పైపులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం పాడైపోయాయి. పాడైపోవడం వల్ల ఈ కొలెస్ట్రాల్ అనేది అక్కడ కూర్చుంది. మరి ఆ పైపులు ఎందుకు పాడైపోయాయని మనం వెనక్కి వెళ్దాం. సో పైపులు పాడైపోవడానికి గల కారణం ఏంటంటే ఆ పైపులు నార్మల్గా ఎలా ఉండాలి, స్మూత్గా మెత్తగా ఉండాలి ఈ ఆర్టరీస్ అనేవి. కానీ అలా కాకుండా కొంచెం రిజిడ్గా అయిపోయాయి. అంటే లైక్ ఆ స్మూత్నెస్, ఎలాస్టిసిటీ అనేది పోయిందనమాట. రబ్బర్లా సాక్కుండా కొంచెం గట్టిగా ఉన్నాయి. సో అలా గట్టిగా ఉన్నప్పుడు మీకు ఒకవేళ ఏదైనా సరే చిన్న విషయానికి అంటే లైక్ ఏదైనా చిన్న విషయానికి మీరు టెన్షన్ పడినప్పుడు ఏమవుతుందంటే మీకు కొంచెం బ్లడ్ ప్రెషర్ అనేది పెరుగుతుంది. సో ఇలా పెరగడం అనేది నార్మల్. అలా పెరగకపోతే మనం కంగారు పడాలి, ఎందుకంటే మన బాడీ నేచర్కి తగినట్టు రియాక్ట్ అవుతుంది. అంటే లైక్ మీకు ఫోన్లో ఒక మెసేజ్ వచ్చింది, 30,000 ఎవరో తీసేసినట్టు, మీరు తీయలేదు, కార్డు మీ దగ్గర ఉంది, వెంటనే మీకు కొంచెం టెన్షన్ పెరుగుతుంది కదా. సో ఇలా టెన్షన్ పెరిగినప్పుడు ఏంటంటే బీపీ రైజ్ అవుతుంది. సో వెంటనే ఏంటంటే బీపీ పెరిగిపోయింది కదా అందుకని ఈ ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి మీరు సాల్ట్ని తగ్గించుకుందాం అని చూస్తారు. కానీ అసలు దొంగ ఎవరంటే గ్లూకోజ్ అనమాట. మీకు ఎప్పుడైతే ఇలాగ బ్లడ్లో ఎక్కువ గ్లూకోజ్ అయిపోయి ఎక్కువ ఇన్సులిన్ అయిపోతుందో అప్పుడు ఈ పైపులు అనేవి రిజిడ్ అయిపోతాయి. ఎందుకంటే సేమ్ సిచ్యువేషన్ వేరే వాళ్ళకి కూడా వస్తుంది. ఎవరైతే కొంచెం కార్బ్స్ తక్కువ తిని స్ట్రిక్ట్ డిసిప్లిన్ లైఫ్లో ఉంటారో వాళ్ళకి కూడా అలాగే మొబైల్లో ఒకవేళ మెసేజ్ వచ్చింది, వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళు టెన్షన్ పడ్డారు, కానీ వాళ్ళ పైపులకి ఏం అవ్వలేదు. సో ఇక్కడ సాల్ట్ ప్రాబ్లం కాదు. మీరు ఎప్పుడైతే ఎక్కువ ఇలా గ్లూకోజ్ తీసుకుంటున్నారో, ఎప్పుడైతే మీరు ఇలా ఎక్కువ కార్బోహైడ్రేట్స్, ఇక్కడ గ్లూకోజ్ అంటే నేను గ్లూకోజ్ తిన్నా అని చెప్పొద్దు, మీరు తినే ఏ కార్బోహైడ్రేట్ ఫుడ్ అయినా సరే ఫైనల్గా గ్లూకోజ్ కింద మారాల్సిందే. సో ఇలా మారింది బ్లడ్లో ఎక్కువగా ఉంటే మీకు ఇన్ఫ్లమేషన్ క్రియేట్ అవుతుంది. మీకు ఏంటంటే ఈ ఇన్సులిన్ అనేది ఎక్కువైపోతుంది. దానివల్ల మీకు ఏంటంటే ఈ ఆర్టరీస్ అనేవి స్టిఫ్గా అవుతాయి. ఆ ఆర్టరీస్ ఎప్పుడైతే స్టిఫ్గా అవుతాయో ఏదైనా చిన్నది బీపీ కనుక వచ్చినట్లయితే, అంటే లైక్ దేనికైనా రియాక్ట్ అయినా, ఒకవేళ అవ్వకపోయినా సరే రోజు ఈ ఫ్లో అనేది అలా ఉన్నదనుకోండి, కొన్ని రోజులకి ఏంటంటే ఇంకా ఎక్కువ పాడైపోతే ఈ కొలెస్ట్రాల్ వెళ్ళి అక్కడికి వెళ్ళి రిపేర్ చేద్దాం అనుకుంటుంది, అక్కడ మీకు బ్లాకేజ్ అనేది వస్తుంది. సో ఫైనల్గా మీరు కొలెస్ట్రాల్ మీద తోసేస్తారు. కానీ దొంగ ఎవరు? గ్లూకోజ్. నిజమైన నిజాలు తెలుసుకోవాలనుకుంటే మీరు ఏంటంటే ఇలా షార్ట్స్లో నేర్చుకోవడానికి అవ్వదు. నేను ఫుల్ వీడియోస్ చేశాను, ఆల్రెడీ 2 వీడియోస్ చేశాను ఈ కంప్లీట్ టాపిక్ మీద. మీరు కనుక ఇంట్రెస్ట్ ఉంటే Mr Madhav ఛానల్లోకి, యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి కార్డియాలజిస్ట్ గుండె డాక్టర్ అని చెప్పేసి ప్లేలిస్ట్ ఉంటుంది, అందులోకి వెళ్ళి అవి చూడండి. చాలామంది అడుగుతూ ఉన్నారు మీరు ఎవరు అసలు ఇవన్నీ చెప్తున్నారని చెప్పేసి. నేను ఫంక్షనల్ లైఫ్ స్టైల్ కోచ్, కెనడాలో ఉంటాను. మీకు కనుక ఏమైనా క్రోనిక్ డిసీజెస్ ఉంటే, ఒకవేళ మీరు హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అవి తగ్గకపోతే మేము ఏంటంటే న్యూట్రిషన్ ద్వారా అలాగే సప్లిమెంటేషన్ ద్వారా వాటిని రివర్స్ చేస్తాం. అంటే మేము రూట్ కాజెస్ మీద వర్క్ చేస్తాం అనమాట, సిమ్టమ్స్ మీద కాదు. సో ఫైనల్గా అసలు ఆ ప్రాబ్లమ్కి రూట్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పి వాటిని ఫిక్స్ చేయడం ద్వారా మీ యొక్క ప్రాబ్లం అనేది ఫిక్స్ అవుతుంది.